Welcome to AADHYA EXOTICS. ఇక్కడ చూస్తున్న మొక్క వచ్చేసి నిమ్మ మొక్క అండి. ఆ నిమ్మ మొక్కలో ఇది వచ్చేసి వెరైటీ Red Lemon. ఇదేంటంటే మనకి రైపెన్ అయిన తర్వాత బయట రెడ్ కలర్లో అవుతుంది. కంప్లీట్ రెడ్ కలర్ కాకుండా కొంచెం ఆరెంజ్ కలర్లో వస్తుంది. అలాగే ఇన్సైడ్ పల్ప్ వచ్చేసి రెడ్, హెవీ రెడ్ కాకుండా రెడ్ కలర్లో ఉంటుంది. పల్పు అనేది మనకి కంప్లీట్ కొంచెము లైట్ రెడ్ కలర్లో, పల్ప్ మొత్తము రెడ్ కలర్లో ఉంటుంది. ఇదేంటంటే స్కిన్ పల్చగా ఉంటుంది, జ్యూస్ హెవీగా ఉంటుంది, చాలా పుల్లగా ఉంటుంది. జ్యూస్ పర్పస్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. బట్ ఏంటంటే ఇది కొంచెం స్కిన్ పల్చగా ఉండడం వల్ల మార్కెట్ కొంచెం సర్వైవల్ రేట్ తక్కువగా ఉంటుంది. ఎందుకంటే స్కిన్ ఈజీగా ఏమైనా మామూలుగా పురుగులు కానీ ఎక్కువ డ్యామేజ్ చేయడానికి ఉంటుంది. అలాగే దాంతోపాటు మార్కెట్లో కూడా తొందరగా కాయ పాడైపోతుంది. దానివల్ల కొంచెం కమర్షియల్గా బాగుంటుంది. కానీ తక్కువ మొక్కలు వేసుకొని రెగ్యులర్గా ఒకటి రోజు రెండు రోజుల్లో కన్జ్యూమ్ చేయగలిగితే మాత్రము కమర్షియల్గా కూడా బాగుంటుంది. ఎందుకంటే హెవీ ఈల్డింగ్ ఉంటుంది ఇది. మనకి జ్యూస్ పర్సంటేజ్ హెవీగా ఉంటుంది, పులుపు చాలా బాగుంటుంది. దానివల్ల thank you.